Big TV Bhakti సమాచారం వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. అన్ని విశేషాలు ఎప్పటికప్పుడు తెలుసుకోండి.
ఈ లోకంలో మనం చేసుకున్న శుభాశుభ కర్మల ఫలితమే ఉత్తమ జన్మ లేక నీచ జన్మ, నరకం, స్వర్గం. నిజానికి స్వర్గం, నరకం ఇవన్నీ సృష్టించుకునే బాధ్యత భగవంతుడు మనకిచ్చాడు. అందుకే మనం ఏం చేయాలి, వాటి చివరికి సత్కర్మాచరణ చేయాలి. గరుడ పురాణంలో దాదాపు మూడు కాండలు ఉన్నాయి. ఆ మూడు కాండల్లోనూ కూడా ఒకటికి రెండు సార్లు మనకి ఏమేం చేస్తే ఏమేం లాభాలలో చేదస్తం అనుకోకుండా నొక్కి మరీ చెప్పాడు వేదవ్యాస మహర్షి. ఇందాకే వచ్చేటప్పుడు ఒక ధర్మ సందేహం కూడా అడిగారు. ఆ సందేహాన్ని గరుడ పురాణం తీర్చింది. ఈ మధ్యకాలంలో ఎక్కడ చూసినా అవయవదానం అనే ఒక మాట బాగా వినపడుతోంది కదా. చచ్చిపోయాక మన శరీరాన్ని ఎవరికైనా దానం చేస్తే దానివల్ల లాభమా నష్టమా? ఈ మాటని ఇటు ధర్మ సందేహాల్లో అడుగుతున్నారు, బయట కూడా వాళ్ళల్లో వాళ్ళు చర్చ చేసుకుంటున్నారు. దానికి ఉదాహరణ శిబి చక్రవర్తి. పూర్వకాలంలో శిబి అని పేరు కలిగిన ఒక మహారాజు ఉన్నాడు. చాలా గొప్ప చక్రవర్తి, పరమదాత, పరుల కోసం ప్రాణమిచ్చే మహానుభావుడు ఆయన. ఆ మహానుభావుడికి ఒకసారి ఓ ధర్మ సంకటం వచ్చింది. శిబి చక్రవర్తి అడిగిన వారికి లేదనకుండా ఏదైనా ఇస్తాడు అనే మాట లోకంలో ప్రసిద్ధికెక్కితే, ఓసారి స్వర్గలోకంలో ఇంద్రుడు మొదలైనటువంటి దిక్పాలకులంతా నిజంగా శిబి చక్రవర్తి అంత గొప్ప దాతేనా, అడిగితే ప్రాణమైనా ఇస్తాడా అని ఆయన గురించి బాగా చర్చ చేశారు. ఒక ఆయనేమో దాత అన్నాడు, ఒక ఆయన దాత అంటారు కానండి, తన దాకా వస్తే తెలుస్తుంది, ఏదో బయట నుంచి పది రూపాయలు దానం ఇవ్వడం వేరు, కష్టం వచ్చినప్పుడు ప్రాణం ఇవ్వడం వేరు అని కొందరు అన్నారు. చివరికి ఒక రోజున ఇంద్రుడు ఒక డేగ కింద మారిపోయాడు, అగ్నిహోత్రుడు ఒక పావురంగా మారాడు. పావురంగా మారిన అగ్నిహోత్రుణ్ణి డేగ తరుముకుంటూ వచ్చింది. పావురం భయపడిపోయి వణికిపోతూ శిబి చక్రవర్తి కొలువు తీరి ఉన్న సభలోకి వచ్చింది. చక్రవర్తి చక్రవర్తి రక్షించు నన్ను, ఈ డేగ చంపి తినాలనుకుంటోంది, పాహి పాహి అన్నది పావురం. ఆయనకి ఆశ్చర్యం కలిగింది. నా పరిపాలనలో ఈ మధ్యకాలంలో పక్షులు కూడా మాట్లాడుతున్నాయి, నిరక్షర కుక్షులు కూడా కవిత్వం చెప్పగలుగుతున్నారు, ఏదో మహిమ ఉందనుకుని ఆనందపడిపోయి, ఓ పావురమా, నీకేం పర్వాలేదు, నీకు ప్రాణదానం నేను చేస్తున్నాను, నీకు అభయం ఇచ్చాను, నీకు ఎవ్వరి వల్ల గండం లేకుండా నేను వరం ఇస్తున్నాను అన్నాడు ఆయన.
అమ్మయ్య అని పావురం వచ్చి ఆయన సింహాసనం పక్కన ఉన్నటువంటి ఓ పెద్ద చేతులు పెట్టుకునే దిమ్మ మీద వాలి కూర్చుంది. సహజంగా సింహాసనం మీద ఏం చేస్తారంటే చేతులు పెట్టుకోవడానికి ఇప్పుడు నేను కూర్చున్న కుర్చీకి ఎలా అయితే ఎటు ఇటు రెండు దిమ్మలు ఉంటాయో అలాంటి దిమ్మలు ఉంటాయి. ఆ రోజుల్లో బంగారపు సింహాసనం, ఆ సింహాసనం మీద మళ్ళీ మెత్తని కుషను, ఆ కుషన్ మీద ఆయన చెయ్యి పెట్టుకునేవాడు. ఆయన ఆ చెయ్యి పెట్టుకునే దిమ్మ మీద కూర్చుంది పావురం. నువ్వు ఇక్కడే ఉండి, నీకేం పర్వాలేదు, నీకెవరి వల్ల గండం లేకుండా వరం ఇస్తున్నాను అన్నాడు చక్రవర్తి. ఇంతలోనే డ్యాగ్ వచ్చింది. వచ్చి, మహారాజా, నేను మూడు రోజులుగా తిండి లేక మలమల మాడిపోతున్నాను. నా అదృష్టవశాత్తు ఈ పావురం దొరికింది. అమ్మయ్య దొరికింది కదా, దీన్ని తిని కడుపు నింపుకుని బతుకుదాం అనుకుని దాని వెంటపడ్డాను. అది భయంతో పరిగెత్తుకుంటూ నీ దగ్గరకు వచ్చింది. నువ్వేమో దానికి ప్రాణదానం చేస్తానన్నావు, అభయం ఇచ్చావు. దాన్ని నువ్వు రక్షిస్తే నేను చచ్చిపోతాను, దాన్ని భక్షిస్తే నేను రక్షింపబడతాను, నువ్వు దాన్ని రక్షిస్తే నేను మృత్యువు చేత భక్షింపబడతాను. ఒక ప్రాణిని రక్షించి మరో ప్రాణిని చంపడం నీకు ధర్మమా? నా నోటి దగ్గర కూళ్ళు లాగేస్తావా? నాకు మాత్రం అభయం ఇవ్వవా అంది. ఇప్పుడు రాజుగారు బుర్రగొక్కున్నారు. ఇవి మానవ భాషలో మాట్లాడకుండా ఉంటే ఈయన పెద్ద పట్టించుకునేవాడు కాదు. మనలాగా మాట్లాడుతున్నప్పుడు చచ్చినట్టు వాళ్ళకి సమాధానం ఇవ్వాలిగా మరీనా. డేగా నువ్వు అన్నది నిజమే, మరి పావురమేమో ప్రాణభయంతో నా దగ్గరకు వచ్చింది, అభయం ఇస్తానన్నా, నువ్వేమో దాన్ని తింటే గాని బతకలేనంటున్నావు. దాన్ని రక్షించాలి, అలాగే నిన్ను నువ్వు చావకుండా చూడాలి. ఇది పెద్ద ధర్మ సంకటం. అయితే ఓ పని చేద్దాం, నీకు కావలసింది ఆహారమే కానీ పావురం కాదుగా. నువ్వు డేగవి, నీకు ఏ మాంసమైనా ఒకటే, కుళ్ళు మాంసమైనా నీకు ఇష్టమే. జంతువులు కుళ్ళిపోతే వాటి మీద వాలి కూడా పీక్కు తింటావు. అటువంటి నీకు కేవలం బ్రతికున్న పావురమే ఆహారంగా అవ్వవలసిన అవసరం లేదు. దాని బదులుగా నా శరీర మాంసం కోసిస్తాను. ఇతర జీవుల్ని చంపే అధికారం నాకు లేదు, కానీ నా శరీరాన్ని హింసించుకునే అధికారం నాకున్నది. అనవసరంగా మన శరీరాన్ని హింసించకూడదు, కానీ పరోపకారం కోసం హింసించవచ్చు, గుర్తుపెట్టుకోండి. ఉట్టినే మీ శరీరాన్ని కోసుకోకండి, తప్పది. ఎవ ఎవడో ఈ మధ్యన ఒక అమ్మాయికి తగిలేట, వాడు ప్రేమించనన్నట్ట, దాంతో బ్లేడ్ ఎట్టి చేయి కోసుకుందిట. ఏమండి సాధిస్తుంది చెప్పండి? ఓ దౌర్భాగ్యుడి కోసం ఓ పాతికేళ్ళు ఇరవై ఏళ్ళు ఇంట్లో కష్టపడి పెంచినటువంటి తల్లిదండ్రుల యొక్క బాధ గ్రహించక చెయ్యి కోసుకుని ఆసుపత్రి పాలైతే లేక చస్తే దానివల్ల నరకం తప్పేం ఉండదు. వాడెవడో దౌర్భాగ్యుడు వాడు. ఇవాళ ఒకటే పొద్దు నుంచి సాయంకాలం దాకా కర్మగాలి పొరపాటున ఏదైనా న్యూస్ ఉంటుందేమోనని టీవీ పెట్టామంటే ఆ న్యూస్లో ఎప్పుడు చావు కూడా తప్ప ఇంకోటి ఉండదు. ఏ టీవీ పెట్టినా, ఏ టీవీ చూసినా ఏమున్నది వార్త, చావు వార్త. పొద్దు నుంచి సాయంకాలం దాకా చావు, ఇంకోటి లేదు. గరుడ పురాణంలో ఉన్న చావుల కంటే ఆ చావులు భయంకరంగా ఉన్నాయి నాకు. ఇవాళ ఇందాకే న్యూస్ అనమాట, ఫేస్బుక్లో పరిచయం అయ్యేట ఎవడో పెళ్లి చేసుకోకపోతే తస్తానన్నట్ట, పెళ్లి చేసుకుందిట, పిల్లాడిని కన్నదట, ఇప్పుడు వాడు వదిలేసిపోతానన్నట్ట. కలెక్టర్ గారును డిఈఓ గారు వెళ్ళి ఆ పిల్లాడి తల్లిదండ్రులతో వదలద్దన్నారట, వాడిని ఏలుకోనంట. ఎవడు తీరుస్తాడు ఇది? వీడు ముఖం కాకపోతే ముఖ పుస్తకం ఎందుకు వీడి బతుకు అసలు? అది ఎందుకు ఇలాంటి వాటికి ఉపయోగించుకోవాలి? ముఖ పుస్తకం దేనికి? వాడి ముఖం అంటే ఏదన్నా ఇలాంటి లైవులు ఇస్తే వినడానికి ఉపయోగించుకోండి, పవిత్రానికి వాడండి. అంతేకాని వాడు ఎవడో ముక్కు మొహం తెలియదు, వాడిని నమ్మి వాడు వెనకాతలు పోతావు, వాడేమో ఇలాగే కొంప ముంచుతాడు. రేపు పొద్దున అక్కడి నుంచి ఇంటి దగ్గర ధర్నాలు, ఈ జగత్తంతా దిగిరావడం, మళ్ళీ దీనికి కూడా పార్టీ రంగులు వస్తాయన్నమాట. ధర్నా చేసిన వాడు ఒక వర్గం, చెయ్యబోయిన వాడు ఇంకోడు. ఎవడన్నా పలకరించకపోతే ఓట్లు రావేమో అని వెళ్ళడం ఈ మధ్యన ఇదొక గొడవ. దీనివల్ల ఏం ఉపయోగం లేదు. అందువల్ల చెప్పొచ్చేది ఏంటంటే, ఏదో చిన్న చిన్న విషయముల కోసం క్షణికోద్రేకముతో తన శరీరమును హింసించుకునే అధికారం ఏ ప్రాణికి లేదు. ఆత్మహత్య మహాపాపం. ఆత్మహత్య చేసుకున్న దౌర్భాగ్యుడికి స్వర్గం ఉండదు, నరకం ఉండదు, మధ్యలో పిశాచమై అల్లాడిపోతాడు. వాడికి తిండి ఉండదు, తెప్పలుండవు. వాడికి వచ్చే ఆ నరకం ఆ నరకం కంటే కూడా భయంకరం. కాబట్టి అలాంటి పిచ్చి పనులు చేయకూడదు. కానీ లోకశ్రేయస్సు కోసం తన శరీరమును దానం చెయ్యొచ్చు, పరుల హితం కోసం తన శరీరాన్ని హింసించుకోవచ్చు. నీకుగా నువ్వు క్షణికోద్రేకంలో మొగుడేమో టీవీ కొనిపెట్టలేదు, అందుకని వీడు పీక్ కోసుకు చచ్చిపోతే ఉపయోగం ఏంటి? భార్య ఆమె టీ ఇవ్వలేదు, దాంతో ఈయన కోపం వచ్చింది, దాంతో ఇదిగో నేను టీ అడిగాను ఇస్తావా లేదా, నేను ఇవ్వనందిట ఆవిడ. అయితే సింహాద్రి కింద పడి తలకాయ పెట్టి చచ్చిపోతాను అన్నట్ట. ఆవిడ పరమపతివ్రత, అలాగే వెళ్ళి చావు అంది. అప్పుడు మళ్ళీ వీడు అన్నాడు పూరీ కూర పార్సిల్ చేసి అన్నాడు. ఇదేమిటి, సింహాద్రి కింద పడి ఆత్మహత్య చేసుకునేవాడికి పూరీ కూర ఎందుకంటే సింహాద్రి ఎప్పుడు లేటే, మళ్ళీ ఆ లేట్ అయితే ఆకలి కదా, అందుకనే అది వచ్చేదాకా కాస్త కాలక్షేపానికి పూరీ కూర పార్సిల్ చేసి అన్నట్టు పెళ్ళాన్ని. ఇవే వీటి కోసం శరీరాన్ని హింసించుకుంటావా చిన్న చిన్న వాటికి? అదే ఒక లోక శ్రేయస్కరమైన పని చేయడానికి శరీరాన్ని ఇచ్చేయి. పాకిస్తాన్ బార్డర్ ఉంది, అక్కడ శత్రువులు వచ్చి భారతదేశం మీద దాడి చేస్తున్నారు, అప్పుడు ఆ శత్రువుల్ని సంహరించడం కోసం నీ ప్రాణం ఇచ్చేయి. నీ శరీరాన్ని హింసించుకోవటం వల్ల పరమపుణ్యం వస్తుంది. ఒకడికి ఎవడికో కళ్ళు లేవు, వాడి కళ్ళు పోయాయి, నువ్వు ఎలాగో చచ్చిపోతావని తెలిసింది, నీ కళ్ళు వాళ్ళకి ఇచ్చేయి, ఈ కళ్ళతో వాడు లోకాన్ని చూస్తాడు, అది నీకు పుణ్యం. వాడెవడికో కిడ్నీ లేవు, వాడు సిడ్నీ వెళ్ళినా వీడి మొహానికి ఒక కిడ్నీ దొరకట్లా, అప్పుడు నీ కిడ్నీ ఇచ్చేయి, నువ్వు బాగుపడతావు, పుణ్యం అది. అంటే పరోపకారం కోసం, లోకశ్రేయస్సు కోసం నీ శరీరమును హింసించే అధికారం నీకున్నది, దానివల్ల పుణ్యం వస్తుంది. అనవసరంగా శరీర హింస చేసుకుంటే దానివల్ల మాత్రం నష్టం, నరకం వస్తుంది. దీన్ని బట్టి ఇప్పుడు మనకి ఏం తెలిసిపోతుంది? పురాణాలు ఏం చెప్పాయి? మన శరీరంలో అవయవాలు ఇతరులకు ఉపయోగపడితే అది మహాపుణ్యం. జలదానం, అన్నదానం కంటే శరీరదానం మరింత పవిత్రమైనది.
ఒక పావురాన్ని రక్షించడం కోసం నా శరీరంలో ఉన్న మాంసం దానం చేస్తాను. నా శరీరం ఏమైపోయినా పర్వాలా, కానీ నేను జీవిని రక్షిస్తానని మాట ఇచ్చానుగా, ఆ మాట నిలబెట్టుకోవాలి అన్నాడు రాజుగారు. సరే, నీ ఇష్టం, నాకు కావలసింది మాంసమే, అది ఏ మాంసం అయితేనే. కాకపోతే పావురం ఎంత బరువు ఉందో అంత బరువు ఉన్న మాంసము నీ శరీరం నుంచి కోసి నాకు ఇవ్వాలి అంది డేగ. అలాగే అన్నాడు రాజుగారు. ఒక త్రాసు తెప్పించాడు. ఒక త్రాసులో ఒక పళ్ళెంలో ఈ పావురాన్ని పెట్టాడు. రెండో దాంట్లో ఏం చేశాడు, కత్తి పట్టుకొచ్చి ఈ చెయ్యంతా పరాపరా కోసి మాంసం పెడల పెడల కింద తీసి మంచి కండగలిగిన శరీరంలో అండి అది, ఆ శరీరంలో ఉన్న కండలు కోసి అందులో వేశాట. నిజానికి పావురం మహా అయితే ఒక కేజీయో రెండు కేజీలో ఐదు కేజీలు అంతకంటే ఎక్కువ ఉండకూడదు కదా. ఈయన శరీరంలో ఎడం చేతికున్న మాంసమంతా కోసి అందులో వేసినా పావురమే బరువుగా ఉందిట. ఆయనకి మతిపోయింది, మా ఐదారి పావురం ఎంత బరువు ఉందా అనుకుని ఈసారి ఈ కత్తి ఎడం చేతిలోకి తీసుకుని కుడి చేతి మాంసం అంతా కోసివేశాడు. అంటే కేవలం అస్థిపంజరం ఉంది, ఈ చేతులు మాత్రం మిగిలాయి విఠలాచార్య సినిమాలో లాగా. మాంసం అంతా కోసి అందులో వేసాడు. అయినా పావురమే బరువు తూగింది. ఈ మాంసం ఎంత వేసినా పావురమే బరువు ఉంది, కానీ మాంసం దానికి తూగడంలా సమానం అవడం లేదు. ఆయనకు ఆశ్చర్యం కలిగిందిట. పావురమా, నువ్వు ఇక్కడికి వచ్చేటప్పుడు పొరపాటున ఏమన్నా ఏనుగులు మింగావా అన్నాడు ఆయన. అని చిరునవ్వు నవ్వుతూనే, ఇంత శరీరం ఇలా కోసుకుని బాధపడిపోతున్నా నిజంగా అది హింసే కదండి. మన చేతి మాంసం మనం కోసుకున్నామంటే ఎంత బాధ కలుగుతుంది. ఇప్పుడు వద్దు కానీ బయటికి వెళ్ళాక ఒకసారి కోసుకు చూడండి, మీకే తెలుస్తుంది. మళ్ళీ నా మీద పడకండి. గట్టిగా కాలికి ఒక ఎదురు దెబ్బ తగిలి గోరూడిపోతేనే అమ్మ బాబోయ్ బాబోయ్ అనేదో ప్రాణం పోయినంత ఏడుస్తామే. అటువంటిది కత్తితో తన మాంసం తాను మొత్తం కోసి పెడలు పెడలుగా తక్కెట్లో వేశాడు ఆయన. అయినా చిరునవ్వు నవ్వుతూ ఈ పావురానికి సాటి వచ్చేంత మాంసము కోసి వేస్తానని ఈసారి తొడలు కోసేసి ఆ మాంసం వేశాడు. బంగిరి పిల్లి మామిడికాయలాగే ఈ తొడల్లోంచి మాంసం ఎంత పీకినా మళ్ళీ పావురమే బరువు ఉన్నది, కానీ మాంసం మాత్రం సరిపోవడం లేదు. దాంతో ఆయన విసిగిపోయి తానే వచ్చి తక్కెట్లో కూర్చున్నట్టు, మొత్తం నన్ను తినేయాలి. అప్పుడు పావురం పైకి లేచిపోయింది, ఈయన కిందకి దిగిపోయాడు. పైనుంచి దేవతలు పుష్పవర్షం కురిపించారు. డేగ ఇంద్రుడైపోయింది, పావురం అగ్నిహోత్రుడిగా మారిపోయాడు. వాళ్ళు వచ్చి, మహారాజా, ఎంతోమంది దాతల్ని చూశాం, యథాశక్తిగా డబ్బెమ్మంటే ఇస్తారు, పొలాలు ఇమ్మంటే ఇస్తారు, వాహనం ఇమ్మంటే ఇస్తారు. ఏదో అరుదుగా సాయిబాబా గుళ్ళో భక్తులైతే వాళ్ళు ఇల్లు ఇమ్మన్నా ఇచ్చేస్తారు. విద్యానగర్లో ఉన్న అపార్ట్మెంట్ రాసి ఇచ్చేయండి అంటే రాసి ఇచ్చేస్తారు. ఏ పద్మగారు నువ్వు అడగాలే కానీ మీరు అడగకండి. మళ్ళీ వాళ్ళని ఇంకా హాయిగా అందులో ఉండనివ్వండి. నేను ఈ మాట అన్నాను కదా అని మళ్ళీ లోకు కట్టేసి ఏమండి పద్మాకర్ గారు అన్నారు ఇచ్చేస్తారా లేదా అంటే పాపం వాళ్ళు అమాయకంగా ఇచ్చేస్తే రేపు పొద్దు నుంచి వాళ్ళు ఇంకా కొన్ని కార్యక్రమాలు చేయరు. వాళ్ళని కదా ఇక్కడ ఉన్న వాళ్ళంతా మంచివాళ్ళు దానం చేస్తారు. ఏదో ఇల్లు ఇవ్వడం వేరు, స్థలం ఇవ్వడం వేరు, ధనం ఇవ్వడం వేరు. కానీ ఎవడైనా తన శరీరమును కోసి మరొక ప్రాణి కోసం త్యాగం చేస్తాడా? నీ శరీర మాంసమును ఒక చిన్న స్వల్పమైన పక్షి పావురం కోసం త్యాగం చెయ్యాలని నిర్ణయించుకున్న నీ సాహసానికి, నీ త్యాగానికి మేము మెచ్చుకున్నాం. ఈ నేను ఇంద్రుణ్ణి, ఈయన అగ్ని, నీకు శాశ్వత స్వర్గం ఇస్తున్నాం అని పొగిడి ఆయన శరీరం చేత్తో నిమరగానే మళ్ళీ ఆయన శరీరం యథాతథంగా అయిపోయింది, అందంగా తయారయ్యింది. ఆ తర్వాత ఆయనకి శాశ్వతంగా స్వర్గం ఇచ్చారు. ఆ శిబి చక్రవర్తి కూతురే శైబ్య చంద్రమతి, హరిశ్చంద్రుడి భార్య. హరిశ్చంద్రుడి భార్యకి శైబ్య అంటే శిబి కూతురు అని అర్థం. అంతటి మహాత్ముడు ఆయన. అందుకే ఆయన కూతురు కూడా అంత గొప్పదయ్యింది. ఎటువంటి వాళ్ళు ఉన్నారు ఒకసారి ఆలోచించండి. తన శరీరమే త్యాగం చేశాడు ఆయన. కాబట్టి మీరు కూడా ఎప్పుడైనా అవసరం అనుకుంటే, బతికుండగా ఎలాగో ఇవ్వలేకపోతున్నాం కనుక చచ్చిపోయే ముందు మన కళ్ళు దానం చేసేయండి. లేదా మీ శరీరంలో అవయవాలు పనికొస్తే, బతికుండగానే ఇవి చచ్చిపడిపోతే ఏం చేయలేము, అది వేరే విషయం. కొంతమందికి బతికుండగానే అన్నీ చచ్చిపడిపోతాయి. ఈ చచ్చు పుచ్చు అవయవాలు ఎలాగో తీసుకోరు. దైవానుగ్రహము వల్ల మన అవయవములు బాగుంటే వాటిని దానం చేస్తే పుణ్యం తప్ప పాపం ఉండదు. ఎందుకంటే ఇందాక వారితో అన్నారట, మీ అమ్మగారి కళ్ళు దానం చేస్తే వచ్చే జన్మలో గుడ్డేవుడై పుడుతుందని బెదిరించారట. ఆయన నన్ను ధర్మ సందేహం అడిగారు. నాకు అదే బాధగా ఉందండి, మా అమ్మ కళ్ళు ఇతరులకు దానం చేస్తే ఆవిడకి ఒకవేళ పునర్జన్మ ఉంటే ఆ పునర్జన్మలో గుడ్డిదై పుడుతుందేమో అని ఒక బెంగ ఉంటుంది కదా మాతృభక్తి వల్ల. ఏం భయపడక్కర్లా. కళ్ళు దానం చేసినటువంటి వాళ్ళు వచ్చే జన్మలో దేవతల వంటి దివ్యచక్షువులతో పుడతారు. అంటే ఏమిటి, సాధారణంగా ఒక నలభై యాభై ఏళ్ళు దాటాక ఎవరికైనా కళ్ళజోడు వస్తుంది. నాకు కూడా ఒక ఐదారేళ్ల క్రితం ఏడేళ్ల క్రితం కళ్ళజోడు వచ్చింది, అంత పూర్వం లేదు. కానీ ఇదే కళ్ళు దానం చేసి ఉంటే పూర్వజన్మలో ఈ కళ్ళజోడు పెట్టుకోక్కర్లేకుండా చూడొచ్చు అనమాట. కొంతమంది ముసలాళ్ళు కళ్ళజోడు లేకుండా చూస్తారు తెలుసా, వాళ్ళ అదృష్టం, పూర్వజన్మలో నేత్రదానం చేశారు.
For more videos like this, subscribe Big T V channel.